సరిగ్గా ఇదే రోజు నూట అరవై ఐదు సంవత్సరాల క్రితం పద్దెనిమిది వందల అరవై నవంబర్ ఆరవ తేదీన అమెరికా చరిత్రలో ఒక గొప్ప సంఘటన చోటు చేసుకుంది. అదేంటంటే చెప్పులు కుట్టుకునే వ్యక్తి యొక్క కుమారుడు అమెరికా దేశానికి అధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డాడు. సామాన్యమైన పేద కుటుంబంలో జన్మించిన లింకన్ జీవితం అంతా ఎన్నో కష్టాలతోటి ఒడిదుడుకులతోటి సాగింది. ఆయన చిన్నతనంలోనే తన తల్లిని కోల్పోయారు. స్వయం కృషితో న్యాయవాదిగా ఎదిగి పద్దెనిమిది వందల అరవై ఒకటిలో అమెరికా పదహారవ అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. ఆయన జారీ చేసిన విముక్తి ప్రకటన ద్వారా బానిసలకు స్వేచ్ఛ లభించింది. పద్దెనిమిది వందల అరవై మూడులో ఆయన చేసిన ప్రసిద్ధ ప్రసంగం ప్రజాస్వామ్యానికి ఒక గొప్ప నిర్వచనాన్ని ఇచ్చింది. ప్రజల యొక్క ప్రజల చేత ప్రజల కొరకు పరిపాలించబడే ప్రభుత్వం భూమిపై ఎప్పటికీ నశించిపోదు అని చెప్పారు. ఈ మాటలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజాస్వామ్య దేశాలకు మార్గదర్శకంగా నిలిచాయి. లింకన్ తన జీవితంలో ఎన్నో సవాళ్లను, ఓటములను ఎదుర్కొన్నారు. కానీ ఎప్పుడు కూడా వెనకడుగు వేయలేదు. ఆయన యొక్క ఆత్మవిశ్వాసం, మానవత్వం నేటికి మనందరికీ ఎంతో స్ఫూర్తిదాయకం. పద్దెనిమిది వందల అరవై ఐదులో ఆయన హత్యకు గురైనప్పటికీ సమానత్వం, న్యాయం మరియు ఐక్యత కోసం ఆయన చేసిన పోరాటం ఎప్పటికీ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుంది.